Shalom Grace Power Ministries వారు నిర్వహించు IFJ ప్రార్థనా మహోత్సవాలు. IFJ ప్రార్థనా మహోత్సవాలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఆది సోమ మంగళవారముల్లో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం జింఖానా గ్రౌండ్స్, గాంధీనగర్, విజయవాడ. వర్తమానికులు పాస్టర్ పీటర్ పదహారవ తేదీ ప్రసంగించెదరు.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు గంట చేస్తున్నారు ప్రార్థన, రెండు గంటలు చేస్తున్నారా, మూడు గంటలు చేస్తున్నారా, అయినా బలహీనతలు ఉన్నాయా అంటే సరిపోట్లా, సరిపో. నువ్వు పొద్దున్న చేసుకునే ప్రార్థన సాయంత్రం చేసుకునే ప్రార్థనకి పరలోకం వచ్చేటట్టయితే అసలు ప్రార్థన కోసం ఈ కోటాలు పెట్టక్కర్లా. అలా చేసుకునే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కానీ వారు కూడా మిస్ అవబోతున్నారు పరలోకం.
Pastor T Zephaniah Sastry గారు, బెరాకా అపోస్తలిక్ చర్చ్, విశాఖపట్నం పదిహేడు పద్దెనిమిది తేదీలు ప్రసంగించెదరు.
బలాత్కారాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, జనులు చెడిపోయారంట. సంఘము లోపల చూస్తే యాజకత్వం వైఫల్యం, సమాజంలో చూస్తే ప్రజలు బొత్తిగా దారి తప్పేశారు. దేశమును పాడు కాకుండా మనం ఒక్కలం ఆపగలం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రాకారమును దిట్టపరచగలము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేయటం ద్వారా మనం సిమెంట్ కొనక్కర్లా, మనం కంకర కొనక్కర్లా, మనం ఐరన్ కొనక్కర్లా, మనమే సిమెంటుగా, కంకరగా, ఐరన్గా మారిపోయి బ్రద్దలైన సందుల్లో నిలబడగలిగితే చాలని.
సంగీతం పాస్టర్ పవన్ గారు, భీమవరం. శక్తివంతమైన స్తుతి ఆరాధన పాస్టర్ డేవిడ్ ఫ్రాన్సిస్ గారు, నిడదవోలు. పాస్టర్ జార్జ్ బుష్ గారు, ఉయ్యూరు. పాస్టర్ చిన్ని సౌరపు గారు, గౌరీపట్నం. ప్రేమతో ఆహ్వానించువారు Pastor M Sudheer Paul, Shalom Apostolic Church. I F J దైవ సేవకుల ప్రార్థనా సహకారముతో. వివరములకు nine double four one three one three six double four. అందరికీ ఆహ్వానము.
ఆలాపన ఆలోచన నా యేసయ్యా, ఆరాధన ఆలాపన.